Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మహాశివరాత్రి స్పెషల్ ప్రసాదం అండి. దీని పేరే thambittu అంటారు. ఇది కర్ణాటక స్పెషల్ ప్రసాదం అండి. శివరాత్రి రోజు చాలామంది దీన్ని తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఉపవాసం ఉన్నవారు కూడా దీనిని తినవచ్చు. చూసారు కదా, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అలాగే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ముందుగా నేనైతే ఒక హాఫ్ కప్పు బియ్యాన్ని తీసుకున్నాను. మనము ఈ రైసు ఏవైనా కూడా తీసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా రేషన్ బియ్యాన్ని అయినా కూడా తీసుకోవచ్చు. దీన్ని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొద్దిసేపు వేయించుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు పల్లీలను కూడా వేసుకోవాలి. ఇలా కప్పు కొలత తీసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, పల్లీలను కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా రంగు మారేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. దీన్ని సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకు ఇవన్నీ కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఒక కప్పు పప్పులను తీసుకుంటున్నాను, పుట్నాల పప్పు. ఇప్పుడు వీటిని కూడా ఒక 2 నిమిషాలలో లైట్గా వేయించుకోవాలి. మనకు పప్పులు అనేది తొందరగా మాడిపోతాయి కాబట్టి జస్ట్ అలా ఫ్రై చేసుకొని తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు నువ్వులను కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. మనము తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నల్ల నువ్వులనైనా కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ తెల్ల నువ్వులను వేసుకున్నాను. ఇవి కూడా మనకు కొద్దిగా రంగు మారి వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇదో ప్యాన్లోనే మనము తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి ఒక కప్పు. దీనిని ఎక్కువసేపు వేయించుకోకూడదు. ఇలా జస్ట్ అలా ఒక నిమిషం అలా ఫ్రై చేసి పక్కకు తీసేసుకుందాము. ఇలా వీటిని వేయించుకోవడమే కొంచెం టైం పడుతుంది. ఇలా ఇప్పుడు వీటన్నింటినీ కూడా చల్లార్చుకుందాము. అలాగే మనం పల్లీలను అయితే ఇలా చల్లారిన తర్వాత పొట్టు తీసి పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకున్న తర్వాత మనం పొట్టు తీసేసి ఇప్పుడు కొన్ని పల్లీలు కొన్ని నువ్వులను ఇలా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరిని కూడా ఇలా పక్కకు తీసి పెట్టుకుందాము. ఆ తర్వాత మిగతా వాటన్నింటినీ కూడా స్టెప్ బై స్టెప్ మనం దీంట్లో గ్రైండ్ చేసుకునే దాంట్లో కూడా ఉంటుంది.
ఏవేవి ఎలా గ్రైండ్ చేసుకోవాలనేది కూడా మనకి ముఖ్యము. బియ్యం అయితే మెత్తగా గ్రైండ్ చేసి పౌడర్లా చేసి తీసుకోవాలి. అలాగే పప్పులను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులను అదేవిధంగా నువ్వులను కూడా మెత్తగా ఇలా గ్రైండ్ చేసి వీటన్నింటినీ ఒక బౌల్లో వేసేసుకుందాము. అలాగే పల్లీలను వచ్చేసి మనము కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి కూడా ఇప్పుడు కొబ్బరిని కూడా మెత్తగా ఇలా పౌడర్ చేసుకొని ఇవన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని మనము బాగా చక్కగా కలిపేసుకుందాము. ఇలా మనకు అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పక్కకు పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, అలాగే ఎండు కొబ్బరిని కూడా వీటన్నింటినీ కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ పౌడర్ని మనం ఒకరోజు ముందైనా చేసి పెట్టుకుంటే మనకు పండగ రోజు అయితే ఈజీగా అయిపోతుంది. అలాగే ఇక్కడ బెల్లాన్ని ఇలా మెత్తగా తురిమి దంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న వీటన్నింటికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీటిని కూడా వేసుకొని మనము లడ్డూలా చుట్టుకున్నప్పుడు లడ్డూలు అనేది మనకి మెత్తగా, మరీ మెత్తగా ఉండాలనుకుంటే ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసుకోవచ్చు. లేదు కొంచెం గట్టిగా ఉండాలనుకుంటే ఒక ముక్కాలు కప్పు వాటర్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ మనం జస్ట్ బెల్లం కరిగితే చాలు, దీన్ని ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇలా వడకట్టేసుకుందాము. మనకి బెల్లంలో రాళ్ళు ఇలా చేత్తంతా ఉంటుంది కదా, అంతా కూడా ఇలా వడకట్టేసుకుంటే మనకు శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా అన్నీ కలిపి పెట్టుకున్న వాటిలో మనం ఈ బెల్లం నీళ్ళను కొంచెం కొంచెంగా వేసుకొని చూసుకొని కలుపుకోవాలి. మనం అంతా ఒకేసారి వేసుకున్నాం అనుకో, ఒకవేళ మనకి ఎక్కువ అయిందనుకో మనకి లడ్డూలు అనేది చాలా మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా వేసుకొని కలుపుకోవాలి. మరీ వేడిగా ఉన్నప్పుడైతే వేసుకోకూడదు. చూసారు కదా, ఇలా అంతా బాగా బెల్లం రసం అంతా దీంట్లో కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ నేనైతే యాలకుల పొడిని అయితే కొద్దిగా వేసుకున్నాను. ఇది మనకు ఆప్షనలే, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వీటన్నింటినీ కలిపేసాం కదా, ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఇలా ఉండలు చుట్టేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
మనకి ఇప్పుడు thambittu ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇందులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మనకు హెల్త్కి మంచిది. మనం పిల్లలకు కూడా చేసి పెట్టుకుంటే చాలా మంచిది. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటి.